పేదరికం నుంచి సినీ పరిశ్రమలో స్టార్ సింగర్గా ఎదిగిన మంగ్లీ జీవితం ఎంతో ఆసక్తికరమైనది. ఆమె అసలు పేరు సత్యవతి రాథోడ్. జానపద గాయనిగా ప్రారంభించి, సినిమాల్లో పాడుతూ ఎన్నో విజయాలు సాధించింది. బర్త్ డే పార్టీలో గంజాయితో పాటు, మాదకద్రవ్యాలు, విదేశీ మద్యం ఉపయోగించి మరో వివాదంలో చిక్కుకుంది సింగర్ మంగ్లీ. ఈ పార్టీకి సంబంధించి అసలు నిజాలు తెలియాల్సి ఉంది. ఈ క్రమంలోనే మంగ్లీకి సంబంధించి గతంలో కూడా ఎన్నో వివాదాలు బయటకు వచ్చాయి. folk singer గా కెరీర్ను స్టార్ట్ చేసి, సినిమాల్లో పాడే స్థాయికి ఎదిగిన మంగ్లీ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది? మంగ్లీ అసలు పేరు ఏంటి? సింగర్ మంగ్లీ అసలు పేరు సత్యవతి రాథోడ్. మొదటి నుంచి ఆమె ఒక జానపద గాయని. ఆ తరువాత టీవీ ప్రెజెంటర్గా, సినిమా సింగర్గా, నటిగా ఒక్కో మెట్టు ఎక్కుతూ, ఎదుగుతూ వచ్చారు. ఇక మంగ్లీ బాక్ గ్రౌండ్ చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా బసినేపల్లె తాండలో పేద బంజారా కుటుంబంలో పుట్టింది. ఐదో తరగతి వరకు తాండలోని ప్రభుత్వ పాఠశాలలో చదివింది. ఆ తర్వాత గుత్తిలోని గర్ల్స్ హైస్కూల్లో ఐదు నుండి పదో తరగతి వరకు చదివింది. ఆమె తండ్రి చిన్నప్పటి నుంచే ఆమెను సింగర్ అవ్వాలని ప్రోత్సహించారు. దాంతో ఆమె సంస్థ ద్వారా సంగీతం నేర్చుకుంది. అలానే తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేసింది. మొదట జానపద గీతాలతో కెరీర్ ప్రారంభించి, ఆ తర్వాత టీవీ ఛానెల్స్లో పనిచేసింది. ముఖ్యంగా తీన్మార్ ప్రోగ్రాంలో మాటకారి మంగ్లీ పేరుతో బాగా ఫేమస్ అయింది. అలా ఛానెల్స్ మారుతూ సింగర్గా ప్రస్థానం స్టార్ట్ చేసింది. తెలంగాణలో పల్లె పాటలకు మంగ్లీ కేరాఫ్ అడ్రెస్గా నిలిచింది. అలా జానపదాలు పాడుతూ, ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తూ, టీవీ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ఉన్న మంగ్లీకి సినిమాల్లో పాడే అవకాశం కూడా వచ్చింది. శైలజరెడ్డి అల్లుడు, అలవైకుంఠపురములో, జార్జిరెడ్డి, లవ్ స్టోరీ లాంటి సినిమాలో సూపర్ హిట్ సాంగ్స్ పాడింది. ఆ తరువాత నితిన్ మాస్ట్రో సినిమాతో నటిగా కూడా మారింది మంగ్లీ. సింగర్గా హిట్ సాంగ్స్ పాడుతూ, భక్తి గీతాలతో ఆల్బమ్స్ చేస్తూ, టీవీ ప్రోగ్రామ్స్ ఇస్తూ, చేతి నిండా సంపాదిస్తోంది స్టార్ సింగర్. ఇక మంగ్లీ చెల్లెలు కూడా సింగరే. ఆమె పేరు ఇంద్రావతి చౌహాన్. పుష్ప సినిమాలో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఐటమ్ సాంగ్ ఊ అంటావా మావ సాంగ్ను ఇంద్రావతే పాడింది. ఇక ఈ పాట కన్నడ వర్షన్ను మాత్రం మంగ్లీ ఆలపించింది.
ఇలా పెద్ద పెద్ద సినిమాల్లో కూడా సూపర్ హిట్ సాంగ్స్ పాడుతూ కెరీర్ను కొనసాగిస్తోంది మంగ్లీ. ఇక మంగ్లీ కెరీర్లో ఎన్నో వివాదాలు ఉన్నాయి. మంగ్లీ పాడిన ఓ భక్తి గీతంలో అమ్మవారిని అవమానించారంటూ ట్రోలింగ్కు గురయింది. ఈ వివాదంతో పాటు పొలిటికల్గా కూడా మంగ్లీపై చాలా ట్రోల్స్ వచ్చాయి. వైసీపీ టైంలో జగన్ను కలవడం, ఆతరువాత టీడీపీ టైంలో సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడితో కలిసి కొన్ని కార్యక్రమాల్లో కనిపించడంతో ఆమెపై విమర్శలు వచ్చాయి. ఇలా రకరకాల వివాదాలు ఫేస్ చేసిన మంగ్లీ తాజాగా మరోసారి తన బర్త్ డే నాడు గంజాయితో పాటు మాదకద్రవ్యాలు, విదేశీ మద్యం ఉపయోగించారన్న ఆరోపణలు ఫేస్ చేస్తోంది. ఇక ఈ విషయంలో లోతుగా విచారణ జరుగుతోంది. తన కెరీర్లో ఎన్నో వివాదాలను ఎదుర్కొన్నప్పటికీ, మంగ్లీ తన సంగీత ప్రతిభతో ప్రేక్షకుల మనసులను గెలుచుకుంది. ఆమె ప్రయాణం స్ఫూర్తిదాయకం.